నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు మనకి కార్తీక మాసంలో మనం ఎక్కువగా తులసి చెట్టుకి పూజ చేస్తూ ఉంటామండి. అంటే ఈ కార్తీక మాసం అనే కాకుండా మిగతా రోజుల్లో కూడా అసలు తులసి చెట్టుని ఏ విధంగా పూజ చేస్తే మంచిదంటారు, ఏ విధానంగా చేయాలంటారండి?
బేసిక్గా తులసి చెట్టు పూజ చేయాలి. చాలా చెట్లు ఉన్నాయి కదా, ఎన్నో పిచ్చి చెట్లు ఉంటాయి అడవిలో, కుప్పలు కుప్పలు కోకొలలు లక్షల కోట్లు ఉంటాయి, పేర్లు కూడా తెలియవు.
అవును.
తులసి చెట్టుకి ఎందుకు పూజ చేయాలి అంటే దాంట్లో మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. కొన్ని చెట్లలో విషం ఉంటుంది. ఒక చిన్న ఆకు తీసి కొంచెం ఇట్లా గింజ తీసి తింటే పైకి వెళ్ళిపోతాం.
అవును.
తులసి చెట్టు అలా కాదు, మన బాడీ లోపలికి వెళ్ళి మన బాడీలో ఎన్నో ఫంక్షన్స్ కరెక్ట్ చేస్తుంది. తులసి చెట్టులో అసలు ఉన్న ఎనర్జీ సూర్యకిరణాల నుంచి వచ్చి దాంట్లో ట్రాప్ అవుతాయి. అంటే సూర్యుడిలో ఉన్న ఎనర్జీనే తులసి ఆకుల్లో ఉన్నాయి.
అవును.
సో ఇప్పుడు మన బాడీ ఉంది, ఒక్కరోజు సూర్యుడు రాలేదంటే మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చేస్తాయి. ఒక నెల రాలేదంటే మనం ఇంక ఉండం. సూర్యుడు ఉన్నాడంటే మనం ఉన్నాం. ఇప్పుడు చలి బాగా పెరిగిందనుకోండి, మనల్ని కాపాడేది ఎవరు?
సూర్యుడు.
సూర్యుడే. తర్వాత ఇంకో పాయింట్, సూర్యుడు కాపాడడమే కాకుండా ఫిజికల్గా మన మెంటల్ లెవెల్లో కూడా సూర్య నమస్కారాలు చేయాలి అంటారు.
అవును.
చాలా మంచిది సూర్య నమస్కారాలు చేయడం. ఓకే, సో ఇక్కడ పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తులసి తినడమే కాకుండా తులసి పూజ కూడా చేయాలి. ఇప్పుడు సూర్యుడికి ఎప్పుడైతే మనం పూజ చేస్తున్నామో అలానే సూర్యకిరణాలు తీసుకుంటున్నాము, అలానే తులసి తీసుకోవడంతో పాటు తులసి పూజ కూడా చేయాలి. కామన్ సెన్స్ అంటే సింపుల్గా చెప్పాలంటే సూర్యుడి శక్తి తులసిలో ఉంది. అందుకని సూర్యుని ఎలా చూసుకుంటామో తులసి మొక్కని కూడా అలాగే చూసుకోవాలి.
ఓకే.
ఇంకోటి, జాతక శాస్త్రంలో ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క గ్రహానికి సంబంధించిన ఒక చెట్టు ఉంది. దాంట్లో సూర్యుడికి సంబంధించిన చెట్టు తులసి చెట్టు. తులసి చెట్టుకి నీళ్లు పోస్తే మన నవగ్రహాల్లో సూర్యుడు బలపడినట్టు
నీళ్ళు పోయడం వల్ల.
నీళ్లు పోయడం వల్ల. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి ఫిజికల్గా, ఆస్ట్రలాజికల్గా, మెంటల్ లెవెల్లో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. అద్భుతమైన విషయం ఏంటంటే తులసి చెట్టు అంత శక్తి ఉన్నప్పుడు తులసి చెట్టు ఎక్కడ పెట్టాలి అని డౌట్ వస్తుంది.
ఏ దిక్కున పెట్టాలని అంటారు?
ఏ దిక్కున పెట్టాలి అని డౌట్ వస్తుంది. తులసి చెట్టు మనకు జ్యోతిష్ శాస్త్రంలో ఏం చెప్తుంది అంటే చెడుని ఆపుతుంది. మామూలుగా ఏం చేస్తారంటే తులసి చెట్టుని ఈస్ట్ తూర్పులో పెడతారు. ఎందుకంటే సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు కాబట్టి తూర్పులో పెడతారు. ఆ సన్ రేస్ వచ్చి చెట్టు మీద పడితే సో చెట్టు బాగా పెరుగుతుందని. సో ఇది ఏ ఫ్యాక్టర్లో అంటే ఈస్ట్లో పెట్టేది, ఆ చెట్టుకి మనం బాగా పెరిగితే నీళ్ళు వేయవచ్చు.
సూర్యుడికి అర్ఘ్యం వేస్తాం కదా, అలానే తులసి చెట్టుకు కూడా మొదల్లో నీళ్ళు వేస్తాం.
అవును.
సో బేసిక్గా దానికి పెడతాం. ఫస్ట్ ఏంటి, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసాం. కానీ ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది, ఏంటంటే కాపాడేది. ఒకటి ప్లస్ బాగా చేస్తుంది, తర్వాత మైనస్ ఏమైనా ఉంటే అది లాగేసుకుంటుంది.
ఓకే.
ప్లస్ గురించి మాట్లాడే ఇప్పుడు దాకా మెడిసినల్, ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్, ఇది అది, జాతక శాస్త్రం, మైనస్ కూడా కాపాడుతుంది అది. దేనికైనా ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుంది కదా.
మైనస్ ఉంటుంది
సో ఇప్పుడు ఇప్పుడు హార్ట్ ఉంది, దానికి ప్లస్ ఏంటి, పని అది పని చేస్తే మనం ఉంటాం, అది ఆగిపోతే మనం కూడా పోతాం కదా.
అవును.
సో ప్లస్ ఉంది, మైనస్ ఉంది. ఆగిపోతే అరే దానికి నాకు సంబంధం ఏంటి అసలు యాక్చువల్గా ఆలోచిస్తే, కానీ అది ఆగిపోతే మనం ఆగిపోతాం కదా. అంటే మనకి అది ప్లస్సే ఎప్పుడు. సో ఇప్పుడు మైనస్ని ఎలా ఆపేది, మైనస్ ఎక్కడి నుంచి వస్తుంది? మన వాస్తు శాస్త్రంలో చెప్పజరిగి చెప్పడం జరిగింది, సౌత్ దక్షిణం నుంచి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇప్పుడు మీకు చెడు జరగాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఫస్ట్ ఆ ఎనర్జీ సౌత్ నుంచి వస్తుంది.
ఓకే.
మీ ఇంట్లో సౌత్ డైరెక్షన్ నుంచి ఫస్ట్ ఎనర్జీ ఫ్లో అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక మనిషిని తీసుకుంటే వాడి చుట్టూ ఎనర్జీస్ ఉంటాడు తెలియకుండా, పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. దాన్ని ఆరా అంటారు, కోసలు అంటారు, తెలుసు కదా.
అదే
లెవెల్స్ ఆఫ్ రకరకాల కోసలు ఉంటాయి మనిషికి. సో ఇప్పుడు మన టైం బాగుంటే మన చుట్టూ చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, మన పనులన్నీ అలా అయిపోతూ ఉంటాయి, అవకాశాల మీద అవకాశాలు వచ్చేస్తూ ఉంటాయి.
వస్తూ ఉంటాయి.
అదే ఆ ఎనర్జీ నెగిటివ్ అయిపోయింది అనుకోండి,
ఒక్క పని అవ్వదు,
ఒక్క పని అవ్వదు, ఉన్న డబ్బులు కూడా పోతాయి, అప్పుల్లో పోతాం, ఇల్లు తగలబడిపోవచ్చు, చెప్పలేము ఏదైనా జరగవచ్చు.
అవును.
షార్ట్ సర్క్యూట్ అయితే ఒక్కరోజు వన్ సెకండ్ చాలు కదా.
అవును.
ఎనర్జీ పాజిటివ్ ఉండాలి, కానీ నెగిటివ్ ఎనర్జీస్ వస్తాయి కదా అటాక్ చేయడానికి. పూర్వజన్మ నుంచి ఏవో తప్పులు చేసుంటాం, ఆ ఎనర్జీస్ అలా ఫ్లో అయ్యి వస్తాయి, పట్టుకుందాం పట్టుకుందాం పట్టుకుందామని దక్షిణం నుంచి వస్తాయి, అలా పరలోకాల నుంచి వస్తూ ఉంటాయి. అతని పేరు యమరాజుడు పంపిస్తాడు, అదే పోండ్రా మీరు, వాడు వెంట ఆమె వెంట పోవండి, చుట్టేయండి, వాడికి మొత్తం నెగిటివ్ చేసేద్దాం మనము, మూడు నెలలు ఏడిపిద్దామని ఫిక్స్ అవుతారు వాళ్ళు పైనుంచి. ఆ చిత్రగుప్తుడు కూడా సైన్ చేసేస్తాడు, యముడు ఆ ఎనర్జీస్ని పంపించేస్తాడు. గుర్రాలు ఎక్కించో ఎద్దు, అదే బర్రె బఫెల్లో బఫెల్లో ఎక్కించి పంపిస్తాడు. ఎనర్జీస్ వస్తూ ఉంటాయి సౌత్లో. మనం ఇంట్లో పడుకుంటూ ఉంటాం రాత్రి మూడు గంటలకు, మనకు తెలియదు, లేకపోతే పొద్దున్న పదింటికో ఎప్పుడు ఆరింటికో లేయాలి. ఆ ఎనర్జీస్ ఆపేది ఎవరు? తులసి మొక్క. తులసి మొక్క సౌత్లో పెట్టుకుంటే
చాలా మంచి
ఎనర్జీస్ని ఆపేస్తుంది, బ్యాడ్ ఎనర్జీస్ని ఇంటి లోపలికి రానివ్వదు.
గుర్తుపెట్టుకోవాలి. ఇంట్లో కంపల్సరీ సౌత్ సైడ్ తులసి మొక్క ఉండాలి.
ఓకే.
సౌత్ సైడ్ తులసి మొక్క పెట్టుకుంటే చాలా మంచిది, నెగిటివ్ని ఆపేస్తుంది.
హ్మ్. ఎక్కువగా ఉంది తులసి చెట్టుకి నెగిటివ్ ఆపే విధానం అనేది.
ఈస్ట్లో పెడితే బాగా ప్లస్ అవుతుంది, సౌత్లో పెడితే నెగిటివ్ని ఆపేస్తుంది.
ఓకే అండి.
మంచి జరగకపోయినా చెడు జరగకపోతే చాలు.
అంతే.
నెలకి నేను కోటి రూపాయలు లేకపోయినా పర్లేదు, ఉన్నది పోగొట్టుకోకూడదు. నెలకు ముప్పై నలభై వేలు సంపాదిస్తున్నా, అది పోగొట్టుకోకూడదు నేను కదా, ముందు అది కాపాడుకోవాలి కదా.
అవును.
సో సౌత్లో ఒక చెట్టు, ఈస్ట్లో కూడా ఒక చెట్టు, రెండు వైపులు పెట్టుకోవాలి తులసి చెట్టు అనేది చాలా ఇంపార్టెంట్. తులసి చెట్టు చాలా పవర్ ఉంది.
హ్మ్.
అది మర్రి చెట్టుకు భయపడతారు, కానీ చాలా మంది తెలియదు మర్రి చెట్టు తులసి చెట్టుకు భయపడుతుంది అని, అంత పవర్ ఉంటుంది దాంట్లో.
హ్మ్.
సో బేసిక్గా అది
ఆ విధంగా పెడితే మంచిదంటారు.
ఆ విధంగా పెడితే మంచిది.
సో
తులసిని పూజ చేసేటప్పుడు దాన్ని దాంట్లో దైవం ఉన్నట్టుగా భావించి పూజ చేయాలి ఎప్పుడైనా. అదేదో చెట్టు అన్నట్టుగా పూజ చేయకూడదు. ఇప్పుడు మానవ సేవే మాధవ సేవ అన్నాడు, అంటే మనిషిలోనే దేవుడు ఉన్నాడు. అట్లనే చెట్టును కూడా దైవంగా చూడాలి. మొదలు అవన్నీ క్లీన్ చేయడం అవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. దానికి తుప్పు పట్టిపోయి పిచ్చి పిచ్చిగా మెయింటైన్ చేయకూడదు, నీ జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలంటారు తులసి చెట్టు.
నీ వల్ల కాకపోతే తీసేయి, కావాలంటే వేరే వాళ్ళకి ఇచ్చేయి.
కానీ ఉంచుకొని ఆ విధంగా తప్పులు చేయొద్దంటారు.
అది చేయొద్దు. ఉంచుకుంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటే వాడిని సరిగ్గా చూసుకోవాలి కదా, ఇష్టం వచ్చినట్టు చూసుకుంటే ఏమవుతుంది కదా.
అవును. అవును.
సరిగ్గా చూసుకోండి, లేకపోతే ఇచ్చేయండి అది.
అంతే.
సో బేసిక్గా ఇది కాన్సెప్ట్. తులసి చెట్టు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు, thank you.